తప్పుడు సిద్ధాంతాలలో ఉన్నవాళ్ళు, వాక్య వ్యతిరేకమైన సిద్ధాంతాల్లో ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఆ ఏడు కొండల మధ్యలోనే ఉన్నారు. ఉండేది ఇక్కడ కూకట్పల్లి, నిజాంపేట, హైదరాబాద్, సికింద్రాబాద్లో ఉండొచ్చు, భౌతికంగా ఇక్కడ ఉండొచ్చు. వాళ్ళ హృదయము వాళ్ళ విశ్వాసం మాత్రం ఆ ఏడు కొండల్లో ఉంది. ఇప్పుడు మార్టిన్ లూథర్ గారు బయటకు వచ్చారు. బయటకు వచ్చాడు కానీ పోపు అధికారం తప్పన్నాడు, కానీ చిలకరింపు తప్ప అనలేకపోయాడు. మార్టిన్ లూథర్ గారి నుంచి జాన్ వెస్లీ బయటకు వచ్చాడు. చిలకరింపు తప్పురా, ఓన్లీ ఇమ్మర్షన్ ఇస్తేనే బ్యాప్టిజం, నో మోర్ స్ప్రింక్లింగ్ అనలేకపోయాడు. లూథరన్ మిషన్ నుండే దేవదాసయ్య గారు బయటకు వచ్చారు. ముంచడము మాత్రమే కరెక్ట్, చిలకరింపు not right అని ఆయన ఖండితంగా చెప్పి స్థాపించలేకపోయాడు. ఇలాగా కొనసాగుతూ ఉంది ఆ వాటికన్ సిటీ ప్రభావము. సంస్కరణ జరుగుతూనే ఉంది, మన వెంటబడి ఆ ప్రభావం కూడా వస్తూనే ఉంది. ఒక్కొక్క భక్తుడు తన జీవితకాలములో అవకాశం ఉన్నంత వరకు సంస్కరణ చేశారు. ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. మార్టిన్ లూథర్ గొప్పవాడే, జాన్ వెస్లీ గొప్పవాడే, దేవదాసయ్య గారు గొప్పవాడే. ఒక్కొక్క భక్తుడు ఒక్కొక్క లెవెల్లో తనకు అవకాశం ఉన్నంత వరకు సంస్కరిస్తూ ఉన్నాడు. కానీ ఎంత సంస్కరణ ముందుకెళ్ళినా ఈ చీకటి వెంటబడి వస్తూనే ఉంది. ఆఖరికి అన్ని సిద్ధాంతాలు దిద్దుకున్న తర్వాత పరిశుద్ధాత్మ వరములను దూషించే సిద్ధాంతంలో కొంతమంది ఉన్నారు. ప్రభు రెండవ రాకడను గూర్చిన అసత్య బోధలో కొందరున్నారు. ఇవంతా వాటికన్ సిటీ యొక్క ప్రభావమే. బైబిల్ ఎక్కువ చదవద్దు, అది పరిశుద్ధులే చదవాలి, పాపులను చదవద్దు. మనం ఎంతటి వాళ్ళమండి బైబిల్ చదవడానికి? ఈ ఐడియాలజీ మొత్తము ఏడు కొండలదే అనుకుంటున్నాను. అందులోంచి మొత్తం బయటికి రావాలి. ఆ ఏడు కొండల ప్రభావం నుండి టోటల్గా బయటకు వస్తేనే మనం పౌలు లాంటి వాళ్ళుగా తయారవుతాం. దేవునికి స్తోత్రం కలిగిన కాక. కనుక ప్రియులారా, త్వరలోనే ఒక పెను ఉప్పెన రాబోతుంది. పెద్ద ఉప్పెన, ఆత్మ సంబంధమైన ఉప్పెన. పరలోకం నుండి ఒక పిలుపు ధ్వనించబోతోంది. అందరి గుండెల్లో ఆ పిలుపు ధ్వనించబోతోంది. రే, మనం ఉన్నది ప్రాపర్ సిస్టమ్ కాదురా, వెళ్ళు బయటకు వెళ్ళమని అందరూ బయటకు వచ్చేస్తారు. ప్రపంచానికి ఒకటే మతము స్థాపించబడుతుంది. ఆఖరి మాటలు చెప్తున్నా వినండి. ప్రపంచానికి ఒకటే మతం స్థాపించబడుతుంది. ఆ మతానికి కేంద్రం వాటికన్ సిటీ.
ఇస్లాంను కూడా కలుపుకుంటారు. ఇస్లాం, క్రిస్టియానిటీ, హైందవం, బౌద్ధం అన్నీ కలిపి కొత్త మతం తయారు చేస్తారు. ఆ మతంలో దేవుడు నిమ్రోదే. అటువంటి సిద్ధాంతం తయారు చేస్తారు. నా ఇంగ్లీష్ బుక్లో నేను రాశాను, there is one Muslim lady, there is one Muslim lady whom the Roman Catholics honour and revere. Muhammad ప్రవక్త గారి డాటర్ ఆమె ఫాతిమా. వరంగల్లో మా అక్కోళ్ళు చదువుకున్న కాన్వెంట్ పేరు క్యాథలిక్ కాన్వెంట్, కాజీపేటలో ఉంటుంది. మా పెద్దక్క, రెండో అక్క, మూడో అక్క వాళ్ళు చదువుకున్న రోమన్ క్యాథలిక్ కాన్వెంట్ పేరు ఏంటి తెలుసా? ఫాతిమా కాన్వెంట్. అరే ఫాతిమా అంటే ముస్లిం పేరు కదా, క్రిస్టియన్ స్కూల్కి ఆ ముస్లిం పేరు ఎందుకు పెట్టావు అంటే మహమ్మద్ ప్రవక్త చెప్పారట, జన్నత్మే స్వర్గంలో మరియమ్మ తరువాత అత్యధికంగా ఘనపరచబడే స్త్రీమూర్తి ఫాతిమా మాత్రమే అని చెప్పారట. మరియమ్మ నెక్స్ట్ స్టెప్లో ఫాతిమా. ఈ ఫాతిమా అనే ఆమె మరియమ్మ యొక్క ఇంకో రూపముగా క్యాథలిక్స్ కూడా ఘనపరుస్తారు. అక్కడ common point, converging point, meeting point, మీరు మేము ఘనపరిచే ఫాతిమా ఉంది కదా, అలాగే ఇస్లాంను రోమన్ కథాలిసిజంను కలుపుతారు. కలిపి అలాగే హైందవంలోని కొన్ని పాయింట్స్, జొరాస్ట్రనిజంలో కొన్ని పాయింట్స్, బౌద్ధంలో కొన్ని పాయింట్స్ అన్నీ కలిపి ఒక కొత్త రిలీజన్ తయారు చేసి నిమ్రోదే దేవుడని పెడతారు. ఇవన్నీ స్పష్టంగా, ప్రస్ఫుటంగా, స్పష్టంగా ఒకటొకటి బయటకు వస్తున్నప్పుడు నిజమైన విశ్వాసులు బయటకు వచ్చేస్తారు. నిజంగా బైబిల్లో ఉన్న దేవుణ్ణి, బైబిల్లో ఉన్న మార్గాన్ని, సత్య మార్గాన్ని ప్రేమించే వాళ్ళందరూ ఒకడొకడుగా టప టప టపమని బయటికి వచ్చేస్తారు. రాకుండా మిగిలిపోయిన వాళ్ళు మాత్రం దాని తెగుళ్ళలో పాలివారవుతారు, దాని పాపములలో పాలివారవుతారు, దయ్యాల పాలైపోతారు, మంత్రాల పాలైపోతారు, ఆఖరికి సర్వనాశనం అయిపోతారు, నిత్యనాశనానికి వెళ్తారు.